ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, may 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా మిథున్ రాశిలోకి గురుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ గురుగ్రహ సంచారం కారణంగా ధనుసు రాశి వారికి ఈ 12 నెలల్లో కూడా ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ధనుస్సు రాశి వారికి సప్తమ స్థానంలో గురు సంచారము, ఆ తర్వాత చతుర్థ స్థానంలో శని సంచారం నడుస్తుంది. అంటే గురువు ఈ సంవత్సర కాలంలో ధనుస్సు రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి స్థానంలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నారు. సప్తమ భావం అనేటటువంటిది ధనుస్సు రాశి వారికి శుభాన్ని, యోగాన్ని, అదృష్టాన్ని ఇచ్చేటటువంటి స్థానం అని చెప్పవచ్చు. అందులోనూ ధనుస్సు రాశికి అధిపతి అయినటువంటి వాడు కూడా గురువే. అలాంటి గురువు మంచి యోగదాయకమైనటువంటి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా ధనుస్సు రాశి వారికి రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్ట యోగం సిద్ధిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ధనుస్సు రాశి వారికి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము ఇలాంటి వాటి అన్నింటిలో కూడా సమృద్ధిగా ఉండేటటువంటి అవకాశము, రాష్ట్ర రాజకీయాలను శాసించేటటువంటి అవకాశము, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి మంచి అవకాశాలు, సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశాలు, ఇన్ని రోజులు స్టార్ సెలబ్రిటీ స్టేటస్ అనుభవిద్దాము అని ఆలోచన ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరము తప్పకుండా స్టార్డమ్ వచ్చేటటువంటి అవకాశాలు ఈ ధనుస్సు రాశి వారికి ఏర్పడబోతున్నాయి. మంచి మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. రాష్ట్ర రాజకీయంలో ఉండేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి పదవులు వచ్చేటటువంటి అవకాశము, పై వాళ్ళ దగ్గర నుంచి మంచి మన్ననలు పొందేటటువంటి అవకాశము, అలాగే ప్రజల దగ్గర నుంచి మంచి నమ్మకాన్ని పొందేటటువంటి విధానాలు ఈ యొక్క రాశి వారికి పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సర కాలము ధనుస్సు రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విశేషంగా ఆర్థిక వ్యవహారాదులలో మంచి లాభాలను సంపాదిస్తారు. వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో వివాహం తప్పకుండా జరుగుతుంది ధనుసు రాశి వారికి. సంతానం లేనటువంటి వారికి తప్పకుండా దైవానుగ్రహం వల్ల వాళ్లకు మంచి సంతాన భాగ్యం కూడా కలిగేటటువంటి అవకాశము ఈ ధనుసు రాశి వారికి ఏర్పడబోతుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సర కాలము అద్భుతమైనటువంటి రాజయోగం అని చెప్పవచ్చండి.
శని నుంచి ఏమన్నా బాధలు కనిపిస్తున్నాయి గురుగారు ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం?
ఆ శని వల్ల మాత్రము, ఎందుకంటే ఇప్పుడు ధనుసు రాశి వారికి నాలుగవ స్థానంలో శని సంచారం, నాలుగవ స్థానం శని సంచారం అనేట అర్ధాష్టమ శని అంటాము. ఎనిమిదవ స్థానంలో ఉంటే అష్టమ శని, దానికి నాలుగవ భాగానికి వస్తే అర్ధాష్టమ శని అంటాము. కాబట్టి ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం అనేటటువంటి ఉంటుంది. కాబట్టి కొంతవరకు అంటే పెద్దగా చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు ఏం లేవు కాబట్టి కొంతవరకు ఇబ్బందులు కలుగుతాయి.
అంత తీవ్రంగా అయితే ఉండదంటారు,
ఆ తీవ్రంగా అయితే ఏమి కనిపించదు. ఎందుకంటే గురువు బాగా ఉంటే కొన్ని రకాలైనటువంటి వ్యతిరేకతలను దూరం చేస్తాడు. కాబట్టి గురువు ధనుసు రాశి వారికి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శని పీడలు అనేవి కొంచెం తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే చిన్న చిన్న ఇబ్బందులు, ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి ఇరిటేషన్ రావడము, లేదా ఒక రోజులో కావాల్సినటువంటి పనులు 2-3 రోజుల వరకు పొడిగించడము, పోస్ట్ పోండ్ అయ్యేటటువంటి అవకాశాలు, ఇలాంటివి జరిగేటటువంటి చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతాయి.
పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి.
అవి కాలాంతరంలో శని మార్పు చెందుతున్న కొద్దీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అర్ధాష్టమ శని వల్ల కొన్ని ఏమీ ఇబ్బందులు పడాల్సిన పని ఏమీ ఉండదు. కొంతవరకు ఇబ్బందులు కలిగిస్తాయి, అంటే చిన్న చిన్న ఇబ్బందులు, అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు లేవు. కాకపోతే ధనుసు రాశి వారికి ఈ సంవత్సరము చాలా అరుదైనట్టు. ఈ సమస్యలను కూడా మనం బయటపడాలి అని అంటే ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మే 12వ తారీఖు రోజున తిలహోమ తంత్రం, అంటే శనికి సంబంధించిన తిలహోమ తంత్రము, అరిష్టాలు పోవడానికి అరిష్ట నివారణ తంత్రము, ఇవి రెండు యాగాలు పౌర్ణమి రోజున చేయిస్తున్నాము. కాబట్టి మే 12వ తారీఖు రోజున మీకైనా ఇబ్బందులు ఉన్న ధనుసు రాశి వారికి, ముఖ్యంగా ఏదైనా జీవితంలో కానీ, వివాహ సమస్యలలో కానివ్వండి, వైవాహిక జీవితంలో కానీ, ఆర్థిక పరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఈ యాగంలో పాల్గొంటే అవి కూడా క్లియర్ అయిపోయేటటువంటి అవకాశము, వాటిని నుంచి కూడా బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విశేషంగా ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి యోగమని చెప్పుకోవచ్చండి.
గురుగారు, ఈ కాలంలో విదేశాలకు వెళ్తే అక్కడ స్థిరపడే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి గురువు?
ధనుస్సు రాశి వారికి ఈ యొక్క మే నెలలో అంటే మే 14 తర్వాత విదేశీ ప్రయాణాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మే 14 వరకు ఇంకా వీళ్లకు విశేషంగా ఏంటంటే అష్టమ స్థానంలో శని సంచారం కాబట్టి కొంతవరకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దాని తర్వాత మే 14 తర్వాత విదేశీ అవకాశాలు కానివ్వండి, విదేశాలకు వెళదాం అనుకున్నటువంటి వారు కానివ్వండి, ప్రయత్నపూర్వకంగా పనిచేస్తే తప్పకుండా విదేశాలకు వెళ్ళే అవకాశము, స్థిరపడేటటువంటి అవకాశాలు, ఉద్యోగాలకు వెళ్ళే అవకాశాలు ఇవన్నీ కూడా సమృద్ధిగా వాళ్ళకి కనిపిస్తాయండి.
భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? ఆస్తులు ఏమన్నా కొనుగోలు చేయవచ్చా?
తప్పకుండా ఈ సంవత్సర కాలంలో ధనుస్సు రాశి వారు ఆస్తులు కొనుగోలు చేస్తూ ఉంటారు, బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. అలాగే ప్లాట్లు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, లేదు అంటే ఇల్లు కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఏదో ఒకటి కొనుగోలు చేసేటటువంటి అవకాశం. అంటే ఇల్లు లేనటువంటి వారు, గృహయోగం లేనటువంటి వారు ఈ సంవత్సర కాలంలో ధనుస్సు రాశి వారు గృహయోగాన్ని పొందేటటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయండి.
సో గురువు అనుకూలత ఇంకా పెంచుకోవడానికి, అలాగే శని బాధల నుంచి విముక్తి పొందడానికి ఈ సంవత్సరం అంతా కూడా కామన్గా వెళ్ళి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
ధనస్సు రాశి వారు ఈ సంవత్సర కాలంలో మీ జీవితంలో ఉన్నటువంటి ఏదైనా అరిష్టాలు పోవాలి అని అనుకుంటే మే 12వ తారీఖు రోజున తప్పకుండా అరిష్ట నివారణ తంత్రయాగంలో తిలహోమ తంత్రంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. అది చేయడం ద్వారా ఏంటంటే కలియుగంలో మీ యొక్క బాధలు విముక్తి పొందడానికి దేని ద్వారా పొందుతారు అంటే కేవలం యజ్ఞ ప్రకారము యజ్ఞ విధానంతోనే కలియుగంలో మనిషి యొక్క బాధలు అధిగమించవచ్చు. దాని నుంచి బయటపడేటటువంటి విధానాలు యజ్ఞం ద్వారా సాధ్యపడతాయి. కాబట్టి ఈ తిలహోమ తంత్రము అరిష్ట నివారణ తంత్రయాగంలో పాల్గొనండి. తద్వారా మీకు జీవితంలో శాశ్వతమైనటువంటి పరిష్కారంతో పాటు మీకు శని బాధలు ఉండవు, అరిష్టములు ఉండకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడండి.
ఇక యాగంలో పార్టిసిపేట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా గురుగారు, వాళ్ళు కామన్గా దైవారాధన విషయంలో ఎలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు?
అవునండి. ఎవరైనా యాగంలో పాల్గొనలేనటువంటి వారు ఉన్నారు అంటే మీ గోత్రము, మీ పేరు పంపించడం ద్వారా మీకు ఆ యాగంలో మేమే ప్రత్యేకంగా కూర్చుండి మీ పేరు గోత్రం ద్వారా చేయించి వాళ్లకు ప్రత్యేకంగా స్వామి వారి యొక్క ప్రసాదం ఇస్తాము. అది ఏంటి అంటే శివలింగం, శివశక్తి స్ఫటికలింగం ఏదైతే ఉంటుందో యాగంలో ప్రత్యేకంగా పాల్గొనలేనటువంటి వారికి మేము పూజ చేసి ఆ ప్రసాదాన్ని వాళ్ళ ఇంటికి పంపుతాం. శివుడే ప్రసాదంగా పంపిస్తున్నాము. కాబట్టి ఆ శివలింగాన్ని మీరు ప్రతినిత్యం ఆరాధించడము, అర్చన చేసుకోవడం, ఏ రకంగా పూజించడము, దాన్ని పూజించడం వల్ల కలిగేటటువంటి ప్రయత్నాలు ఏంటి, దాన్ని పూజించడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకు వివరించి ఆ యొక్క విధానాన్ని వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా కూడా వీళ్ళకు శాశ్వతమైనటువంటి పరిష్కారం ఉంటుంది. మీరు ప్రతినిత్యము ఆ యాగంలో పాల్గొనలేమండి, మేము అంత దూరం రాలేము, మేము అంత ఖర్చు పెట్టుకోలేము అని అనుకుంటే గనక మీకు ఒక మంత్రం చెప్తాను. నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. తద్వారా కూడా కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
సో గురుగ్రహ సంచారం కారణంగా ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.